నమస్తే అండి, నేను Ratnapilla. ఆంగ్లేయుల గుండెల్లో బడబాగ్నిని రగిలించిన వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి. స్వతంత్రం ఉద్యమ ప్రారంభ దశలోనే పోరాట స్ఫూర్తి అంటే ఏంటి, దేశం కోసం ప్రాణాలు అర్పించడం అంటే ఏంటో ప్రపంచానికి చూపించిన అసమానమైన వీర మహిళ ఆమె. స్వాతంత్ర సమరంలో బ్రిటిష్ పాలకులని మొదటిసారి తన గళంతో ఆ ఝాన్సీ నుంచి కొన్ని మాటలు వినిపించింది. ఆమె మాటలు ఏంటంటే, నేను నా ఝాన్సీని ఇవ్వను. ఈ ఒక్క మాట చాలు అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికి సవాలు విసిరిన మాటలు. అవి సవాలు మాత్రమే కాదు, ఇది ఒక విప్లవానికి నాంది అయింది. కేవలం ఇరవై రెండేళ్ల వయస్సులోనే యుద్ధ రంగంలో దూకి పోరాటం చేసిన మహిళ ఆమె. దేశానికి ఏం చెప్పింది ఆమె అంటే, మహిళ అంటే బలహీనత కాదు, సమయం వచ్చినప్పుడు దేశాన్ని కాపాడే ఒక శక్తి అవుతుంది అని చెప్పింది ఆమె. ఆమె త్యాగం, ఆమె పోరాటం ఇప్పటికీ భారతీయ మహిళల్లో హృదయాల్లో ఒక ఉత్తేజాన్ని కలిగిస్తూనే ఉంటుంది. ఈ ఆత్మవిశ్వాసమే, ఈ ధైర్యం, నేను అనుకున్నది సాధించగలను, సాధిస్తా అనే ఒక స్ఫూర్తి నేడు మా జనసేన వీర మహిళా విభాగానికి స్థాపనకి దారితీసింది అని చెప్తారు పవన్ కళ్యాణ్ గారు. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నేటి మహిళల్లో కూడా వెలిగించాలి సంకల్పం అంటే వెలిగించాలి అన్న సంకల్పంతోనే జనసేన వీర మహిళా విభాగానికి ఆ పేరు పెట్టడము, ఆ ప్రారంభించడము జరిగింది. స్త్రీ అంటే బలహీనత కాదు, స్త్రీ అంటే వాళ్ళ శక్తి సామర్థ్యాలు దేశానికి ఎంత అవసరమో గుర్తించేందుకు, సమాజంలో మహిళల స్వరానికి బలం చేకూర్చేందుకే ఈ విభాగం నిలబడింది, నిలబడుతుంది అని చెప్పారు. ఇక ముందు కూడా ఈ బలం నిలబడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఒక మాట చెప్తారు, సమాజ మార్పు మహిళల నుంచే ప్రారంభమవుతుంది అని. సో ఆ విధంగా మాకు ఈ గళాన్ని వినిపించడానికి మాకు అవకాశం కల్పించిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి నమస్కారం చేస్తూ, అలాగే జన్ ఈరోజు ఆమె జయంతి సందర్భంగా ఆమెకి నివాళులు అర్పిస్తూ.